హాయ్ అండి, welcome to DGR'S WORLD. ఈరోజు నేనైతే పిల్లల కోసం ఒక స్పెషల్ స్నాక్ ఐటెంని అయితే తయారు చేసి చూపిస్తున్నాను. చాలామంది పిల్లలు అయితే ఇంట్లో జీడిపప్పును కానీ ద్రాక్షను కానీ ఎండు ద్రాక్షని అంత ఇష్టంగా తినరు కదా అండి. ఇవైతే ఆరోగ్యానికి చాలా మంచిదని మనం పిల్లల చేత తినిపించాలని చాలా ట్రై చేస్తుంటాం. వాళ్ళైతే అంత ఇష్టంగా తినరు. వాళ్ళ కోసం అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం జీడిపప్పుని అలాగే అయినా లేకపోతే దబ్బలుగా ఒలిచైనా వేసేసుకొని వాటిని వేయించేసుకొని దానిపైన కొంచెం సాల్ట్ అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకొని వేయించేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇదైతే మనకు ఒక వారం వరకు అలాగే ఉంటుందండి. తర్వాత అదే కడాయిలోకి మనం కొంచెం నెయ్యిని తీసుకుని నెయ్యి వేడెక్కిన తర్వాత మనం దీంట్లోకి ఎండు ద్రాక్షను వేసేసుకుని ఎండు ద్రాక్షను కూడా వేయించేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనం దీంట్లోకి కొంచెం సాల్ట్ని వేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే తీయగా ఉంటే కొంతమంది ఇష్టపడరు కదా, కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇలా కొంచెం స్వీట్ అండ్ సాల్టీగా అయితే బాగుంటుంది కాబట్టి పిల్లలకి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే అండి. వీటిని కూడా బాగా వేగనిచ్చి సాల్ట్ చల్లేసిన తర్వాత చల్లారి పెట్టేసుకొని ఒక బాక్స్లోకి తీసి స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.